పొద్దున్న లేచిన వెంటనే ఇంతే నా జీవితం. రాత్రి పడుకుంటే కన్నీరు ఏడుస్తూ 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 దిండిని తడుపుకుంటూ, నా దేవుడు జరిగిస్తాడా లేదా, నా జీవితంలో అవుతుందా లేదా, అసలు ఏమాత్రము మార్పు జరుగుతుందా లేదా అనే పరిస్థితులు. డే అంత సంతోషం ఉండదు. ఫేక్ స్మైల్, నకిలీ నవ్వు, అందరి ముందు చక్కగా బాగున్నట్టు ఉంటారు. వారు ఎవరైనా జోక్స్ ఇస్తే వారితో చక్కగా ఆడుతూ పాడుతూ ఉన్నట్టు ఉంటారు. కానీ వారి హృదయంలో ఉంటది వేదన, భారము. అది ఎవ్వరికి తెలియదు, కేవలం దేవుడు తప్ప. అసలు what is my life, why am I living, దేనికోసం జీవిస్తున్నాను అనే పరిస్థితుల్లో చాలా మంది ఉంటూ ఉంటారండి. ప్రార్థన, నా జీవితం ఇలాగా ఆగిపోవటానికి వీలు లేదు యేసు నామములో. నా జీవితం ఇలాగా స్టాగ్నెంట్ గా, స్టక్ గా నిలిచిపోయిన స్థితిలో ఉండకూడదు యేసు నామములో. నేను ఇంకా పట్టుబడతాను, నేను ఊరుకోను, దేవా నీ సన్నిధి పోరాడతాను. దానియేలు వాళ్ళు 21 రోజులు తీసుకుంటారు, తీసుకోండి. ఒక రోజు తీసుకుంటారు, తీసుకోండి. ఎన్ని రోజులు ఎన్ని